ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము. యుద్ధ దినాన ఎవడు వెనుకంజ వేయకూడదు. పరిశుద్ధ యుద్ధంలో పాల్గొనడానికి నిరాకరించకూడదు. మనం రాజ్యాధికారం పొందాలంటే యుద్ధం చేయవలసిందే. చివరి శత్రువును పూర్తిగా మట్టుపెట్టే వరకు ఈ యుద్ధాన్ని కొనసాగించవలసిందే. లేకపోతే జీవవృక్ష ఫలాన్ని భుజించే భాగ్యాన్ని పోగొట్టుకుంటాం. కారణం, జయించే వారికి మాత్రమే ఆ వాగ్దానం ఇవ్వబడింది. లోకంలో ప్రవేశిస్తున్న అబద్ధ బోధకులను, వారి బోధలతో పాటు లోనికి ప్రవేశిస్తున్న దుష్టత్వాన్ని మనం జయించాలి. మన హృదయపు బలహీనతలను, మొదటి ప్రేమ నుండి తొలగిపోయే పరిస్థితులను మనం జయించాలి. ఎఫెసు సంఘానికి పరిశుద్ధాత్ముడిచ్చిన వాక్య భాగాన్ని పూర్తిగా చదవండి. మన జయవీరుడైన నాయకుణ్ణి యథార్థంగా వెంబడిస్తూ మన అనుదిన జీవితాలలో విజయాలు సాధిస్తూ ఉంటే దేవుని పరదైసులోనికి అనుమతించబడతాం. ఖడ్గజ్వాలతో నిలబడి ఉన్న కెరూబు ప్రక్కన నడిచి వెళ్ళి గట్టి కాపలాలో ఉన్న ఆ చెట్టును చేరి నిత్య జీవఫలాలను భుజిస్తాం. ఈ విధంగా మన పాప ఫలమైన మరణాన్ని తప్పించుకుంటాం. అక్షయమైన దైవ పరిశుద్ధతలో నుండి వచ్చిన నిత్య జీవాన్ని సంపాదించుకుంటాం. నా హృదయమా, లేచి ధైర్యం తెచ్చుకో. పోరాటం నుండి పారిపోవడం అంటే నూతన ఏదేను వనంలోని ఆనందాన్ని జారవిడుచుకోవడమే. జయించే వరకు యుద్ధం చెయ్యడం అంటే పరదైసులో దేవునితో పాటు నడవడమే.